అందరికీ నమస్కారం. పెళ్లిచూపులు part thirty సిక్స్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. సాహితి చనిపోయిన తర్వాత జరపాల్సిన పదకొండు రోజుల కార్యక్రమం అర్జున్ ఎవరికీ చెప్పకుండా పల్లి కాంతమ్మలను మాత్రం పిలిచి జరిపించేశాడు. సార్, మానసమ్మ ఇక్కడికి వస్తుందా అన్నాడు పల్లి. లేదు పల్లి, ఈ ఇంటికి ఇక మీదట రాము, అక్కడే ఉండిపోతాము. ఆ రవిగాడు దొరకాలి. ఈ ఇంటిని బలవంతంగా సాహితి చేత రాయించుకున్నాడో లేదో తెలియాలి. ఆ తర్వాత ఈ ఇంటి గురించి ఆలోచిస్తాను. అంతవరకు ఇటు పక్కలకు రావడం కుదరదు అన్నాడు. సరే సార్ అన్నాడు పల్లి. పల్లి, రేపు ఆ ఇంటికి వచ్చేయండి. మానస ఒక్కతే ఉంది కదా, కొంచెం అభద్రత భావంతో ఉంది. తనతో సాహితి చనిపోయిన విషయం చెప్పకుండా సరదాగా ఉండండి సరేనా అన్నాడు. అలాగే సార్ అని పల్లి సైలెంట్ అయిపోయాడు. అర్జున్ మళ్ళీ సాహితి రూమ్లోకి వెళ్ళాడు. ఈసారి అన్ని కబోర్డులు ఓపెన్ చేసి వెతికాడు. సాహితి కబోర్డులో ఉన్న లాకర్లో కనిపించింది ఒక చిన్న డైరీ. ఆతృతగా దాన్ని తీసుకొని ఓపెన్ చేశాడు. ఈ మధ్య మొదలుపెట్టినట్టు కొన్ని పేజీలు మాత్రమే రాసి ఉన్నాయి. రేపు ఆఫీస్లో చదవాలి అని దాన్ని తీసుకొని బయటకు వచ్చాడు. ఏంటి మానస హాల్లో కూర్చున్నావు అన్నాడు అర్జున్ మానస పక్కన కూర్చొని. మానస మొహంలో ఆనందం లేదు, ఏదో బాధ కనిపిస్తుంది. ఏమైందిరా అన్నాడు మానసను ఒళ్ళో కూర్చోబెట్టుకొని. అర్జున్, నువ్వు నా దగ్గర ఏదైనా దాస్తున్నావా అంది అతని కళ్ళల్లోకి చూస్తూ. అర్జున్ ఒక్క క్షణం తడబడినా వెంటనే సర్దుకున్నాడు. నీ దగ్గర నేనేం దాస్తున్నాను, ఏం దాచడం లేదు బంగారం అన్నాడు. ఎందుకో అడగాలి అనిపించింది అర్జున్ అంది బాధగా. మనసులో ఇలాంటి ఆలోచనలు పెట్టుకోకు అని చెప్పానా అన్నాడు. చెప్పావు, కానీ ఎందుకో ఈ మధ్య నీ ప్రవర్తనలో నాకు చాలా తేడా కనిపిస్తుంది. ప్రతి విషయం మర్చిపోతున్నావు, తొందరగా ఆఫీస్కి వెళ్ళిపోతున్నావు, లేటుగా ఇంటికి వస్తున్నావు. నీతో పాటు నేను ఆఫీస్కు వస్తాను అంటే వద్దంటున్నావు. ఒక్కోసారి నేను చెప్పిన మాటలు కూడా వినడం లేదు, నువ్వు వింటున్నట్టు నటిస్తున్నావు. ఎందుకు ఇలా ఉంటున్నావు, ఏమైంది నీకు అంది. నిజమే మానస, నువ్వు చెప్పినవన్నీ అక్షర సత్యాలు. కానీ ఇది విషయం అని నీకు ఇప్పుడే చెప్పలేను. ఇప్పుడు చెప్పినా నా వల్లే తను సూసైడ్ చేసుకుందేమో అనే అనుమానం నీకు కలుగుతుంది. అప్పుడు నన్ను అసహ్యించుకుంటావు. అలా జరగకూడదు అంటే నేను రవిని పట్టుకొని తీరాలి. సాహితికి వాడికి మధ్య ఏం జరిగిందో తెలుసుకోవాలి. అప్పటి వరకు ఈ విషయం నీ దగ్గర దాచక తప్పదు అనుకున్నాడు మనసులోనే. అర్జున్, ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావేంటి అంది. ఏం లేదురా, నిజంగా అంత మారిపోయానా అని ఆలోచిస్తున్నా అన్నాడు. లేకపోతే నేను అబద్ధం చెప్తున్నానా అంది మొహం తిప్పుకొని. నా మానస ఎప్పటికీ నాకు అబద్ధం చెప్పదు అన్నాడు హగ్ చేసుకొని. నువ్వు కూడా అలాగే ఉంటే బాగుండేది అర్జున్ అనుకొని మానస సైలెంట్ అయిపోయింది. మరుసటి రోజు అర్జున్ ఆఫీస్కు తొందరగా వెళ్ళలేదు. నిన్న మానస అన్ని మాటలు చెప్పాక కూడా తొందరగా ఆఫీస్కు వెళ్తే మానసకు ఇంకా డౌట్ పెరుగుతుంది అని అర్జున్ లేటుగా బయలుదేరాడు. పల్లి కాంతమ్మలు కూడా అర్జున్ ఆఫీస్కు వెళ్ళముందే వచ్చేశారు. పల్లి, కాంతమ్మ ఎలా ఉన్నారు, ఇన్ని రోజులకు గుర్తొచ్చానా అంది మానస వాళ్ళను చూసి ఆనందంగా.
లేదమ్మా, మేం మా ఇంటికి వెళ్ళాం, నేరుగా ఇక్కడికే వచ్చేసాం అన్నారు వాళ్ళు. మరి సాహితి అంది అనుమానంగా. మేడం మమ్మల్ని వద్దన్నారమ్మా, అందుకే ఇంటికి వెళ్ళిపోయాం. సార్ కాల్ చేసి ఇక్కడికి రమ్మన్నారు, వచ్చేసాం అంది కాంతమ్మ. ఏంటి సాహితి మిమ్మల్ని వద్దు అందా? అయినా తనకు అలవాటే కదా తన వాళ్ళను దూరం చేసుకోవడం అంది కొంచెం నిష్ఠూరంగా. మానస తన గురించి వదిలేసి వీళ్ళను తీసుకెళ్ళి రూమ్ చూపించి అన్నాడు అర్జున్. సరే అర్జున్, నువ్వు ఆఫీస్కు బయలుదేరు, నేను చూసుకుంటాను అంది. హా, టైం అయిందని మానస నుదుటిన ముద్దు పెట్టేసి వెళ్ళిపోయాడు. పల్లి కాంతమ్మలకు రూమ్ చూపించింది మానస. అమ్మ, ఈ ఇంటికి గృహప్రవేశం ఇంకా చేయలేదు, అప్పుడే ఉంటున్నారా అంది కాంతమ్మ. మరేం పర్లేదంట కాంతమ్మ, మీ సారు తనకు తెలిసిన పూజారి వాళ్ళను అడిగారంట. ఇంటి పని ఇంకో పదిహేను రోజుల్లో పూర్తి అయిపోతుంది. అప్పుడు మళ్ళీ అంతా శుభ్రం చేసుకొని పాలు పొంగించి గృహప్రవేశం చేసుకోమని చెప్పారంట అంది మానస. సరేనమ్మా అని కాంతమ్మ ఇంటి పని మొదలుపెట్టింది పల్లితో కలిసి. మానస రూంలోకి వచ్చి దేనికోసమో అర్జున్ కబోర్డ్ ఓపెన్ చేసింది. వెతుకుతూ ఉంటే సాహితి అర్జున్కు రాసిన ఉత్తరం మానస కళ్ళల్లో పడింది. ఏంటిది అని చేతిలోకి తీసుకొని ఓపెన్ చేసి చూసింది. అర్జున్ ఆఫీస్కు రాగానే మిగిలిన అన్ని పనులు పక్కన పెట్టి నిన్న తెచ్చి దాచిన సాహితి డైరీ ఓపెన్ చేశాడు. అజ్జు నాకెంతో ఇష్టమైన పేరు. ఈ పేరు విలువ, తన విలువ నాకు చాలా లేటుగా తెలిసి వచ్చింది. నా మనసు తన కోసం ఆరాటపడడం మొదలుపెట్టింది. అందుకే తన మీద నాకు కలిగే ఫీలింగ్స్ అన్నీ రాసుకోవడానికి నాకున్న తోడు ఈ డైరీ. డైరీ అయితే నా తప్పులను ప్రశ్నించదు కదా. అజ్జు ఈరోజు మానసతో కలిసి మానస సొంత ఊరికి వెళ్ళాడు. మానసను చూస్తుంటే చంపేయాలి అన్నంత కోపం వస్తుంది. తనే గనుక ఇప్పుడు నా అజ్జు జీవితంలో లేకపోతే నా అజ్జు నన్ను క్షమించి దగ్గరకు తీసుకునేవాడు. అజ్జు జీవితంలో తనెంత ముఖ్యమో నాకు బాగా అర్థమైంది. ఈ విషయం ముందే అర్థం చేసుకోలేక నేను ఇక్కడికి వచ్చాను. నిజంగా నా జీవితంలో ఇంతకుముందు చేసిన తప్పుల కంటే ఇది చాలా పెద్ద తప్పు అనిపిస్తుంది. రవి మాటలు నేను పట్టించుకోకుండా ఉండాల్సింది. అజ్జుకు దూరంగా అడుక్కు తింటూ బ్రతికినా హ్యాపీగా ఉండేదేమో. ఇప్పుడేమో అజ్జుని వదులుకోలేక అలా అని మానస అర్జున్లను వేరు చేయలేక నరకం అనుభవిస్తున్నాను. ఏంటో నా జీవితం. అజ్జు యూఎస్ వెళ్ళాడు. ఈ రోజు నుండి తను తిరిగి వచ్చేలోపు తనని, ఆఫీస్ని నా గ్రిప్లో ఎలా ఉంచుకోవాలో ఆలోచించాలి. రవి నాకు మంచి చేయాలని చూస్తాడని చాలా భ్రమపడ్డాను. కానీ ఎందుకో తన ప్రవర్తనలో మార్పు కనిపిస్తుంది. ఈ ఇల్లు, ఆఫీసు ఇదంతా నాదే కానీ నాది అన్న ఫీలింగ్ కలగడం లేదు. ఏంటో విడ్డూరం. ఈరోజు రవి ఆఫీస్కు రావడం నాకు నచ్చలేదు. తన ప్రవర్తనలోని మార్పు నాకు ఈరోజు చాలా స్పష్టంగా అర్థమయ్యింది. తనకు నా ఇంటితో పాటు ఇంకేదో కావాలి అన్నాడు.
ఆ ఇంకేదో అంటే నాకు అర్థం కాలేదు. రవిని చూస్తే చాలా భయం వేసింది. తన దగ్గర వచ్చిన మందు వాసన నిజంగా కొద్దిసేపు నన్ను ఊపిరి తీసుకోవడానికి భయపడేలా చేసింది. నాలుగు రోజుల్లో ఇల్లు తన పేరు మీద రాయకపోతే పరిస్థితులు దారుణంగా ఉంటాయని బెదిరించిపోయాడు. నిజంగా చాలా అంటే చాలా భయంగా ఉంది. ఇలాంటి సమయంలో అర్జున్ నా పక్కనే ఉండి నన్ను దగ్గరకు తీసుకొని ధైర్యం చెప్పి ఉంటే ఎంత బాగుండేది. తన గుండెల్లో తలదాచుకొని నా భయాన్ని నిర్భయంగా పారద్రోలేదాన్ని. అంతా నా కర్మ. నా చేతులతో నేను నాశనం చేసుకున్న జీవితం. ఎవరిని నిందించాలి? రవిని ఎంత దూరంగా ఉంచాలని చూసినా కుదరడం లేదు. అర్జున్ మానస కూడా ఇంట్లో లేకపోవడంతో తన ఆటలు ఇంకా ఎక్కువ అయ్యాయి. ఇష్టం వచ్చినప్పుడు రావడం, ఇంట్లోనే తాగడం కూడా మొదలుపెట్టాడు. ఇవన్నీ పర్లేదు కానీ తను నన్ను నన్ను శారీరకంగా కూడా లొంగదీసుకోవడం నేను భరించలేకపోతున్నాను. నా జీవితంలో మగాడు కొత్త కాదు. అలా అని నాకు ఇష్టం లేని మనిషిని నేను దగ్గరగా రానివ్వలేదు. నాకు నచ్చకుండా నా శరీరాన్ని ఇంతవరకు ఏ మగాడితో పంచుకోలేదు. అలాంటిది రవి నన్ను బలవంతంగా అనుభవిస్తుంటే నిస్సహాయంగా ఉండిపోయాను. నాకంటూ ఇంకేం మిగిలింది? ఎవరి కోసం నా ఈ ఆరాటం అనిపిస్తుంది. జీవితం నన్ను రకరకాల దారుల్లో నడిపింది. నాకు చాలా పాఠాలే నేర్పింది. ఇప్పుడు ఇదొక కొత్త పాఠం. నా జీవితం ఎటువైపు పోతుందో చూడాలి. అజ్జు యూఎస్ నుండి తిరిగి రావడానికి ఇంకా మూడు రోజులే మిగిలింది. ఇప్పుడు ఇంకా అజ్జు జీవితంలోకి వెళ్ళాలని నాకు లేదు. నేనెంత మలినమో నాకు అర్థమవుతుంది కాబట్టి అజ్జుకి భార్య స్థానంలోనే ఉండాలన్న నా కోరిక చచ్చిపోయింది. కేవలం అజ్జు ఒక స్నేహితుడిగా నా జీవితంలో నన్ను ఆదరిస్తే నాకు అంతే చాలు. ఇక్కడి నుండి వెళ్ళిపోయి మళ్ళీ కష్టాలు పడడానికి నేను సిద్ధంగా లేను. అంత ధైర్యం కూడా నాకు ఇప్పుడు లేదు. అందుకే ఆఫీస్ నా పేరు మీద రాయించుకుంటాను. నాతో పాటు అజ్జుకు కూడా దాని మీద పూర్తి హక్కు ఉండేలాగా రాయిస్తాను. I'm sorry Ajju, నేను ఇలా చేయడం తప్పో ఒప్పో నాకు తెలియదు కానీ మళ్ళీ కష్టాలు పడే ధైర్యం నాకు లేదు. అజ్జు ఈరోజు యూఎస్ నుండి కాల్ చేయడం, తనతో నేను మాట్లాడడం చాలా ఆనందంగా ఉంది. అస్సలు ఊహించలేదు తను నాతో నార్మల్గా మాట్లాడతాడని. ఇప్పుడు నాలోని ఆశ ఇంకొంచెం పెరిగింది. తను నన్ను అర్థం చేసుకొని త్వరలోనే దగ్గరకు తీసుకుంటాడనే నమ్మకం కూడా కలిగింది. ఆ దేవుడికి నేను thanks చెప్పుకొని తీరాలి. సాయంత్రం రవి వచ్చాడు. ఈరోజు తను నార్మల్గా రాలేదు. బాగా తాగి వచ్చాడు. తనతో పాటు కొన్ని పేపర్స్ తెచ్చాడు. అవి ఇంటికి సంబంధించిన పేపర్స్. ఖచ్చితంగా ఆ పేపర్స్ మీద సంతకం పెట్టాల్సిందే అన్నాడు. నేను కుదరదు అన్నాను. నువ్వు చెప్పినట్టు నిన్ను ఈ ఇంటికి చేర్చాను కాబట్టి నువ్విచ్చిన మాట ప్రకారం ఈ ఇంటిని రాసి ఇవ్వాల్సిందే అన్నాడు. నన్ను అజ్జు తన భార్యగా దగ్గరకు తీసుకుంటేనే ఈ ఇంటిని రాసిస్తానని చెప్పాను. అది ఇంకా జరగలేదు కాబట్టి రాసివ్వను అన్నాను. నా సమాధానం తనకు నచ్చలేదు. నన్ను కొట్టాడు. ఈ మధ్య నన్ను కొట్టడం తనకు సాధారణం అయిపోయింది. ఇదంతా నేనిచ్చిన చనువే కదా అనుకొని ఏడవడం తప్ప ఏం చేయలేకపోయాను. రేపటిలోపు ఈ పేపర్స్ మీద సంతకాలు పెట్టి ఇంటిని నా పేరు మీద రాసివ్వకపోతే చంపేస్తాను అనుకుంటూ వెళ్ళిపోయాడు.
చాలా ఆలోచించాను. ఈ ఇంటిని రవి పేరు మీద రాయడానికి నా మనసు అంగీకరించలేదు. అందుకే తనిచ్చిన పేపర్స్ చించి పడేశాను. రవి విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను. తను ఎలాంటి వాడో తెలిసినా తనని నమ్మి తప్పు చేశాను. ఈరోజు రవి ఉదయమే వచ్చాడు. పేపర్స్ మీద నా సంతకాలు కాలేదని, అసలు పేపర్సే లేవని తెలిసి నాతో గొడవ పడ్డాడు. ఇక నేను ఊరుకోదలుచుకోలేదు. తనకు ఆ ఇంటిని ఇచ్చేది లేదని ఎదురు తిరిగాను. తను కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక నన్ను కొట్టాడు. తన దెబ్బలకు తట్టుకునే శక్తి లేకపోయినా భరించాను. ఈ ఇంటిని నా పేరు మీద రాయకపోతే నిన్ను చంపేస్తాను, నిన్నే కాదు ఆ అర్జున్ గాడిని కూడా వదిలిపెట్టను, చూస్తూ ఉండు అనుకుంటూ వెళ్ళిపోయాడు. తను వెళ్ళిపోయాక కూడా చాలాసేపు ఏడుస్తూనే ఉన్నాను. రవి నన్ను కొట్టడం పల్లి కాంతమ్మలు కూడా చూశారు. ఇక ముందు వాళ్ళతో నేను నార్మల్గా ఎలా మాట్లాడగలను? నా మొహం ఎలా చూపగలను? నన్ను చూసి వాళ్ళు నా వెనుక నవ్వుకుంటారేమో. ఏంటో విధవ జీవితం, బ్రతికి ఉంటేనే కదా ఈ కష్టాలు అనిపిస్తుంది. డైరీలో అంత రాసే ఉంది. అది చదవగానే అర్జున్ మనసు భారంగా తయారైంది. సాహితి నన్ను వదిలి వెళ్ళి ఎంత పెద్ద తప్పైనా చేసి ఉండని నేను తనని క్షమించి ఉండాల్సింది. నేనే గనక తనని క్షమించి తనతో ఒక ఫ్రెండ్లా అయినా ఉండగలిగి ఉంటే ఈరోజు తను ఇలా దూరం అయ్యేది కాదేమో. ఇదంతా నా తప్పే. ఆ రవిని ఊరికే వదిలిపెట్టను. ఇంటి కోసం అంటూ మళ్ళీ సాహితితో చేరి తనని శారీరకంగా కూడా వదలలేదు వాడు. అలాంటి వాడిని వదిలేస్తే సాహితి ఆత్మ శాంతించదు అనుకున్నాడు. అర్జున్కు సాహితి రాసిన లెటర్ చదవగానే మానస మనసు బాధతో నిండిపోయింది. కళ్ళల్లో నీళ్లు కారుతున్నాయి. అంటే ఈ లెటర్ వల్లే అర్జున్లో మార్పు వచ్చిందా? తను మళ్ళీ సాహితికి దగ్గరవుతున్నాడా? అందుకే ఈ మధ్య ఆఫీస్కు తొందరగా వెళ్ళడం, లేటుగా రావడం చేస్తున్నాడా? దానికోసమే నన్ను సరిగ్గా పట్టించుకోకుండా ఉన్నాడా? ఒక్క లెటర్ అర్జున్ సాహితి తప్పును క్షమించి తనని దగ్గరకు తీసుకునేలా చేసిందా? ఆ ఒక్క లెటర్ నా మీద అర్జున్ ప్రేమను చంపేస్తుందా? ఎంతైనా ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య కదా, తన మీద ఉన్న ప్రేమ నా మీద ఎందుకు ఉంటుంది? ఇన్ని రోజులు ఆ ప్రేమను కోపం ముసుగులో దాచేశాడు. మళ్ళీ ఇంతకాలానికి బయటకు వచ్చింది. ఇక అర్జున్ సాహితి విషయంలో నేను వెనక్కి లాగలేను. అర్జున్ నాకు చెప్పకుండా ఈ విషయం దాచాడు అంటేనే అర్థమవుతుంది కదా తనకు సాహితి ముఖ్యమని. ఆ విషయం తెలిస్తే ఈ సమయంలో నేను గొడవ చేస్తానని మళ్ళీ అర్జున్ సాహితి దూరం అవ్వాల్సి వస్తుందేమో అనే భయంతో నా దగ్గర దాచాడు. వద్దు, వాళ్ళ జీవితంలోకి నేను వెళ్ళడం అస్సలు వద్దు. నేనే అనవసరంగా అర్జున్ మీద ఆశపడ్డాను. సుగుణతో తన పెళ్లిని జరగకుండా చేశాను. అంతలో అర్జున్ నా మెల్లో తాళి కట్టి నన్ను భార్యను చేసుకున్నాడు. నిజంగా తన మనసులో సాహితి లేదని ఇన్ని రోజులు నమ్మాను, కానీ ఇప్పుడు నమ్మకం కలగడం లేదు. భార్యాభర్తల మధ్య దాపరికాలు ఉండకూడదు అంటారు. దాపరికాలు ఉన్న సంసారం సక్రమంగా ఉండదు. ఇది అంతే. నేను అర్జున్ జీవితంలో ఉండడం కంటే వెళ్ళిపోవడమే బెటర్.
తను సాహితి మళ్ళీ సంతోషంగా ఉంటారేమో ఉండని అనుకుంది. వెంటనే లేచి ఆ లెటర్ అర్జున్ కబోర్డ్లోనే దాచేసి తను ఒక పేపర్ తీసుకొని అర్జున్కు లెటర్ రాసి బెడ్ మీద పెట్టేసి ఏడ్చి అలసిన తన మొహం కడుక్కొని బయటకు వచ్చింది. ఎక్కడికమ్మా అన్నాడు పల్లి. ఇప్పుడే వస్తాను పల్లి, కాస్త పనుంది అంది. నా పెళ్ళాన్ని తీసుకెళ్ళమ్మా తోడుగా అన్నాడు. వద్దు, నేను వెళ్తానులే అనేసి ఇంట్లోంచి బయటకు వచ్చేసింది. కానీ ఎక్కడికి వెళ్ళాలి? ఇలాంటి సమయంలో పుట్టింటికి వెళ్ళడం మంచిది కాదు. మరి ఎక్కడికి వెళ్ళాలి? వెళ్ళి సాహితితో గొడవపడి అర్జున్ జోలికి రావద్దని చెప్తే తను సైలెంట్ అయిపోతుందేమో కదా అనుకుంది. అంతలోనే అసలు అర్జున్కు ఇష్టం లేకపోతే సాహితి మాత్రం ఏం చేయగలిగేది? ఇదంతా అర్జున్కు నచ్చే జరుగుతుంది. అలాంటి తన జీవితంలో నేను ఉండడం వ్యర్థం అనుకొని ముందుకు అడుగులు వేసింది. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.